కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని రాజీవ్ చౌక్ నుండి మార్కెట్ వీధుల గుండా ఆపరేషన్ సింధూర్ విజయవంతం అయిన సందర్భంగా ఇండియన్ ఆర్మీకి సాంఘీభావంగా తిరంగా ర్యాలీని నిర్వహించి భారత్ మాతాకి జై అనే నినాదాలతో వీధులు మార్మోగాయి. ఈ సందర్భంగా సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ విమోచన యుద్ధం తర్వాత ఇటీవల ఆపరేషన్ సింధూర్ సైనిక చర్యలతో పాకిస్తాన్ భూభాగంలోకి భారత సైన్యం చొచ్చుకెళ్లి తీవ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడం జరిగింది జరిగిందని తెలిపారు. ఇండియన్ ఆర్మీకి భారతదేశ ప్రజలు అండగా నిలవాల్సిన సమయం ఇదని తెలిపారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం సైనిక పాటవలం ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా ఎదిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాజపా జిల్లా అధ్యక్షులు ధోని శ్రీశైలం, మాజీ అధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు ఆర్మి శివ, జిల్లా కోశాధికారి అరుణ్ లోయ, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీదేవి, మండల అధ్యక్షులు పుల్ల అశోక్, మాజీ ఎంపీపీ మనోహర్ గౌడ్, రాణి, భాజపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మూడు సమన్వయంతో ఇవాళ ఆపరేషన్ సింధూర్ అనే సైనిక చర్యను విజయవంతం చేయడంలో చాలా క్రియాశీలకంగా వ్యవహరించిన సమస్త భారత పౌరులు భారత సైన్యానికి అండగా నిలవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ వేదిక ద్వారా నేను ఒక్కటే కోరుతున్నా, ఇవాళ భారత సైన్యాన్ని కానీ భారతదేశాన్ని కానీ భారతదేశ నాయకత్వాన్ని కానీ కించపరిచే వాళ్ళు ఈ అంశంలో వాళ్ళ అవివేకులే, భారత వ్యతిరేకులే, భారత ద్రోహులే, పాకిస్తాన్ సమర్థకులే అవుతారు. కాబట్టి పాకిస్తాన్ లాంటి రోగ్ నేషన్ ఇవాళ ప్రపంచ పటం మీద ఉన్నదని అంటే అది మనందరికీ చేటు. కాబట్టి నరేంద్ర మోడీ నాయకత్వంలో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా మనం ఒకప్పుడు మన ప్రాంతమే, మన భూభాగమే, దాన్ని కూడా తిరిగి తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, తప్పకుండా ఆర్మీ జవాన్లు ఎంతో మంది అసూలు బాస్తే, వారు సరిహద్దులకు కావాలా కాపలా కాస్తే మనం ఇవాళ శాంతియుతంగా జీవించగలుగుతున్నాం, మనం తిండి తినగలుగుతున్నాం, నిద్రపోగలుగుతున్నాం. కాబట్టి ఇవాళ ఆర్మీ జవాన్లకు సంఘీభావంగా చనిపోయిన ఆర్మీ జవాన్లకు నివాళులు అర్పిస్తూ భారత సైన్యానికి భారతదేశ ప్రజలు, అందున ముఖ్యంగా కాగజ్నగర్ పట్టణ ప్రజలు అండగా నిలిచారని ఈ ర్యాలీ ద్వారా తెలియజేయడం మన ఉద్దేశం అని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, జై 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 మాతా.